అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ 29 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. మన గురువుగారిపై వచ్చి కుమార్ స్వామి గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. సమస్య మీది, పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్సు కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారికి ఓర్పు మరియు అంకిత భావానికి ప్రసిద్ధి చెందిన వారని చెప్పచ్చు. ఈ రాశి వారు చేసే ప్రతి పని క్రమశిక్షణతో, విశ్వాసంతో చేస్తారు. రేపటి రోజున వీరి జీవితంలో మార్పులు, కొత్త అవకాశాలు మరియు ప్రారంభాల సమయం అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి ప్రత్యేకంగా కూడా ఉండబోతుంది. ముందుగా ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయో చూద్దామండి. మీ ఇంటిలో జరిగే మార్పులు, కుటుంబ సంబంధాలు లేదా కొత్త ప్రారంభాలు మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. రేపటి రోజున ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. కఠినమైన పనిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. మంచి ఫలితాలు వస్తాయి. కొన్ని సమస్యలు వస్తే వాటిని ఓపికతో మరియు వివేకంతో పరిష్కరించారు. వ్యాపారం లేదా పెట్టుబడుల్లో లాభ నష్టాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ప్రతి నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించడం అవసరమండి. సాధారణంగా రేపటి రోజున ఆర్థిక పరిస్థితులు స్థిరంగా ఉంటాయి. కానీ అనవసర ఖర్చులు తగ్గించాలి. ఆరోగ్యం పరంగా ముఖ్యంగా మానసిక శాంతి, నిద్ర, ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టండి. చిన్న జాగ్రత్తలు పెద్ద సమస్యలు రాకుండా చేస్తాయి. ఈ రాశి వ్యక్తులు సాధారణంగా స్థిరంగా ఉంటారు. ప్రశాంత స్వభావం, కష్టపడి పనిచేసే ఆలోచన, ఓర్పు మరియు విశ్వాసము ఈ రాశి వ్యక్తుల ప్రధాన లక్ష్యం అని చెప్పచ్చు. వారు మంచి జీవన శైలిని ఇష్టపడతారు. అందం, కళా, సౌకర్యం వారితో ఎంతో ప్రియమైన చెప్పచ్చు. వారు ఓపికతో కష్టపడి పనిచేస్తూ తమ లక్ష్యాలను సాధించగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకి కొత్త అవకాశాలు, సవాళ్ళు మరియు విజయాల సమయం అని చెప్తావచ్చు. సరైన నిర్ణయాలు తీసుకుంటే రేపటి రోజున మీకోసము అత్యంత ఫలదాయకంగా అయితే ఉండబోతుందండి. కానీ కొన్నిసార్లు ఈ రాశి వ్యక్తులకి అధిక స్థిరత్వము మరియు కొంచెం మొండితనం సమస్యలు కలిగించవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారి జీవితంలో చాలా వరకు కూడా అనేక రకాలైన మార్పులు అనేవి కొత్త నిర్ణయాల సమయం అని చెప్పచ్చు. రేపటి రోజున ప్రకృతిలో అందమైన సరిదిద్దు వాతావరణంలో మీ జీవితంలో పాత ఆందోళనను, కొత్త కోరికలను మరియు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. పని, ఆర్థికము మరియు సంబంధాల నిర్ణయాలు. రేపటి రోజున వృత్తిలో మరియు వ్యాపారంలో కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సవాళ్లు ఎదురవుతాయి, కానీ సరైన విధంగా ప్రయత్నిస్తే వాటిని అధిగమించవచ్చు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమండి. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో చిన్న విభేదాలు ఉండవచ్చు. ఈ సమస్యలను ఓపికతో సానుకూలంగా పరిష్కరించడమే ఉత్తమం. ఆరోగ్యంలో సాధారణంగా సమస్యలు తక్కువగా ఉంటాయి, కానీ శారీరక వ్యాయామం, సరైన ఆహారము మరియు నిద్ర పద్ధతులు పాటిస్తే పెద్ద సమస్యలు రాకుండా ఉంటుంది. రేపటి రోజున వ్యక్తులకి కృషి, ఓర్పు మరియు సరైన నిర్ణయాలను అవసరమైన సమయము కష్టపడి పనిచేసేవారు తమ జీవితంలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. రేపటి రోజున గ్రహాలు ఈ రాశి వారి వ్యక్తులకి జీవితంలోని వివిధ రంగాలను ప్రభావితం చేస్తాయి. ప్రతి గ్రహం వేర్వేరు మార్గాల్లో లాభాలు మరియు సవాళ్ళను తీసుకొస్తుంది. ఇక ఈ రాశి వారు ప్రధానంగా శని, బృహస్పతి, శుక్ర, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, కుజుడు, రాహు, కేతు వంటి గ్రహాల ద్వారా ప్రభావితమవుతారు. ఈ రాశి వ్యక్తులకు శని ప్రభావం కలిగిస్తుంది. శని ప్రభావము రేపటి రోజున ఈ రాశి వాళ్ళకి పట్టుదల మరియు బాధ్యతలను పెంచుతుంది. పనిలో ఎక్కువ బాధ్యతలు రావచ్చు, కానీ మీరు ఓపికతో క్రమశిక్షణతో వ్యవహరిస్తే ఇది మీ జీవితంలో విజయానికి మార్గం చూపుతుంది. కొన్నిసార్లు ఆలస్యము లేదా కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. మీరు అంకిత భావంతో ఓపికతో వ్యవహరిస్తే ఈ సమస్యను అధిగమించి విజయాన్ని సాధించగలుగుతారు. గురు ప్రభావం వల్ల విద్య, అధ్యయనము మరియు విజ్ఞాన రంగాలను ప్రభావితం చేస్తాయి. రేపటి రోజున ఆర్థిక విషయాలు మరియు జీవితంలో కీలక ఎంపికల్లో సహకారం లభించే అవకాశం ఉందండి. విద్యార్థులు చదువులు మరియు కొత్త ప్రాజెక్టులపై ఆసక్తి ఉన్నవారు జాగ్రత్తగా ముందడుగు వేస్తే మంచి ఫలితాలను పొందుతారు. శుక్రుడు ప్రభావము ఈ రాశి వారి జీవితంలో ప్రేమ, వ్యక్తిగత జీవితము మరియు సంపదను ప్రభావితం చేస్తుంది. రేపటి రోజున శుక్రుడి ప్రభావం వల్ల సంబంధాలు మెరుగుపడవచ్చు. వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలు రావచ్చు. ఇది ధైర్యాన్ని, కళాత్మకతను మరియు సృజనాత్మకతను పెంపొందిస్తుంది. కానీ ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరమండి. సూర్యుడి ప్రభావం వలన సూర్యుని ఆత్మవిశ్వాసము, నాయకత్వం మరియు శక్తిని ఇస్తుంది. ఈ రేపటి రోజున మధ్యలో సూర్యుని ప్రభావం వల్ల ఈ రాశి వారు మనసు పదైందని నిర్ణయాత్మకమైనదిగా మరియు బిజీగా ఉంటారు. అయితే కొన్నిసార్లు అహంకారం పెరిగే అవకాశం కూడా ఉంది. దాన్ని నియంత్రించుకోవాలి. చంద్రుడి ప్రభావం వల్ల భావోద్వేగాల సమతుల్యతను ప్రభావితం చేస్తాడు. రేపటి రోజున కొన్ని రోజులు మనసు అస్థిరంగా ఉండవచ్చు. కుటుంబంలో చిన్న విభేదాలు కూడా రావచ్చు. కానీ ధ్యానం లేదా ప్రకృతిలో సమయం గడిపితే మనసుకు శాంతి లభిస్తుంది. బుధుడు ప్రభావం వలన కమ్యూనికేషన్, వ్యాపారం అనేది తెలివితేటలను ప్రభావితం చేస్తాయి.
కెరీర్లో కొత్త ఒప్పందాలు మరియు తెలివైన కమ్యూనికేషన్ ద్వారా విజయాలు సాధ్యమవుతాయి. కానీ ప్రతి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. కుజుడు ప్రభావం వలన బలం, ధైర్యం మరియు సాహసానికి సాంకేతికము. రేపటి రోజున మీరు త్వరిత నిర్ణయాలు లేదా సాహసోపేత ప్రయత్నాలు విజయానికి దారితీస్తాయి. కానీ చాలా తొందరపాటు హాని కలిగించవచ్చు. జాగ్రత్తగా ఆలోచించి మరీ ముందడుగు వేయటం మంచిదండి. ఇక రాహుకేతు ప్రభావం వల్ల ఊహించని సంఘటనలు తలెత్తాయి. కొన్నిసార్లు ఆందోళన, అనిశ్చితి కనిపించవచ్చు. కానీ ధైర్యం, జ్ఞానం మరియు సానుకూల దృక్పథంతో సమస్యలను సమర్థంగా పరిష్కరించవచ్చు. మొత్తం మీద రేపటి రోజున గుహ కదలికలు ఉద్యోగము, ఆర్థిక మరియు వ్యక్తిగత జీవితంలో కృషి, ఓపిక మరియు జాగ్రత్త అవసరమని స్పష్టంగా తెలుస్తుంది. ప్రతి సవాలును బలం, విశ్వాసం మరియు సానుకూల దృష్టితో అధిగమించవచ్చు. ఈ రాశి వ్యక్తులు కష్టపడి పనిచేయడము, స్థిరమైన మనసు, ఓపిక, అంకితభావం కలిగిన వారు. వారు తమ పనిలో పట్టుదల చూపుతూ కొనసాగింపును ప్రదర్శిస్తారు. ఉద్యోగము, కెరీర్ అక్టోబర్లో ఉద్యోగంలో, కెరీర్లో విజయాలు సాధించే అవకాశం కూడా రేపు నెలలో ఉందండి మీకు. రేపటి రోజున పనిలో బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడి వల్ల కొన్నిసార్లు మనసు అస్థిరంగా మారవచ్చు. ఓపిక, సమతుల్యతో వ్యవహరిస్తే విజయము ఖాయము. ఉన్నతాధికారుల సూచనలను పాటించడం వలన మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే పని వాతావరణంలో గందరగోళం రావచ్చు. రేపటి రోజున సూర్యుడు మరియు బుధుడు ప్రభావం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రేపటి రోజున నాయకత్వాన్ని ప్రదర్శించే అవకాశాలు కూడా ఉన్నాయండి. సమూహంలో పని చేస్తున్న వారు సహోద్యోగులతో సమన్వయం అవసరము. కొంతమంది మీ విజయాలను అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ తెలివితేటలు మరియు స్నేహపూర్వక విధానం ద్వారా సమస్యను పరిష్కరించవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న ఈ రాశి వాళ్ళు ఇంటర్వ్యూలో విశ్వాసం మరియు తెలివైన సంభాషణ పొందగలుగుతారు. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అన్ని ఎంపికలను బాగా పరిశీలించడం అవసరము. కెరీర్ రంగాలు, సాంకేతిక విద్య, నిర్వహణ మరియు పరిపాలన రంగాల్లో గొప్ప విజయాలు సాధ్యమే. కానీ శని ప్రభావం కొంత ఆలస్యానికి కారణమవుతుందని చెప్పొచ్చు. కానీ ఓపిక, పట్టుదల మరియు కృషి ద్వారా ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుందని గుర్తించండి. ఇక ఈ రాశి వ్యక్తులు సహజంగానే ఆర్థిక నిర్వహణలో తెలివైన వారని చెప్పొచ్చండి. కొత్త ప్రాజెక్టులు చేపట్టాలని కోరిక ఉంటుంది. రేపటి రోజున మీ జీవితంలో వ్యాపారము మరియు ఆర్థిక పరంగా కూడా జాగ్రత్త, సమతుల్యత అవసరమైన ప్రారంభంలో పాత పెట్టుబడుల నుండి లాభం పొందే అవకాశం కూడా ఉంది. కానీ కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవాకండి. విశ్వసనీయ వ్యక్తుల సలహా తీసుకున్న తర్వాతే చర్యలు తీసుకోవడము వృధా కాకుండా సురక్షిత మార్గంగా ఉంటుందని తెలుసుకోండి. చిన్న వ్యాపార యజమానులు తమ కస్టమర్లకు నాణ్యమైన సేవలు అందిస్తే వారి లాభాలు పెరుగుతాయి. కానీ ప్రకటనల కోసము అధిక ఖర్చులు చేయటం కూడా మంచిది కాదు. పెద్ద వ్యాపారులు లేదా కంపెనీలో భాగస్వామ్య అవకాశాలు రావచ్చు. అయితే ఒప్పందాలను సరిగ్గా తనిఖీ చేసిన తర్వాతే మాత్రమే ముందుకు సాగడం మంచిదండి. బ్యాంకు రుణాలు లేదా ఆర్థిక సహాయం పొందడానికి అవసరమైన పత్రాలు సిద్ధంగా ఉండాలి. అప్పుడే అనుకూలమైన నిబంధనలు లభిస్తాయి. ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ అవసరాలు, ఆరోగ్యం, పిల్లల విద్యకు సంబంధించిన ఖర్చులు ఎక్కువ కావచ్చు. కాబట్టి పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టడం ముఖ్యము. అనవసర ఖర్చులను తగ్గించండి.
స్టాక్ మార్కెట్ లేదా దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టడం ఉత్తమని తెలుసుకోండి. తక్షణ లాభం కోసము పెట్టుబడులు పెట్టడం కూడా నష్టాలకు దారితీస్తుంది. అలాగే మార్గదర్శకత్వము కోరితే ఆర్థిక స్థిరత్వం అనేది సాధించవచ్చండి. మొత్తం మీద రేపటి రోజున మీ వ్యాపారం మరియు ఆర్థిక పరంగా జాగ్రత్త మరియు కృషి అవసరమయ్యే సమయం అని చెప్పొచ్చు. జ్ఞానం, పట్టుదల మరియు సానుకూల దృక్పథంతో తీసుకున్న చర్యలు విజయం సాధిస్తాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున సాధారణంగా కూడా శక్తివంతంగా స్థిరంగా ఉంటారు. వారి శారీరక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ ఉంటుందన్నమాట. రేపటి రోజున ఆరోగ్యం పరంగా కూడా మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయండి. రేపటి రోజున మీకు శక్తి ఎక్కువగా ఉంటున్నట్టు అనిపిస్తుంది. అధిక పని, తలనొప్పి, నిద్ర లోపం వంటి సమస్యలపై జాగ్రత్త అయితే ఉండాలని తెలుసుకోండి. సాధారణ ఆహారం, జీవనశైలి, విశ్రాంతి ముఖ్యమైన. నూనె కారణంగా వెండి ఆహారాన్ని తగ్గించడం మంచిది. రేపటి రోజున సూర్యుడు మరియు బుధుడు ప్రభావం వల్ల మనసు అప్రమత్తంగా ఉంటుంది. కానీ ఒత్తిడి ఎక్కువైతే శరీరంలో అసౌకర్యం కనిపించవచ్చును. రేపటి రోజున ధ్యానం, యోగా లేదా మీరు తేలికపాటి వ్యాయామాల ద్వారా శరీరం మరియు మనసు అనేది సమతుల్యంగా అయితే ఉంటుందని తెలుసుకోండి. రేపటి రోజున ఎటు కూడా మీరు ఈ నవరాత్రిలో సోమవారం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పొద్దున నిద్రలేచాక చక్కగా ఎక్కడైనా శివాలయం ఉంటే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా అనుగ్రహ లక్ష్మి దుర్గమ్మ వారి యొక్క అనుగ్రహం స్పష్టంగా కనిపిస్తుందండి. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.